అందరికీ నమస్కారం అండి. పవిత్రతకు నిలయం ప్రయాగ క్షేత్రం. పన్నెండేళ్లకు ఒకసారి నిర్వహించే కుంభమేళా జనవరి పదో తారీఖు నుంచి ఫిబ్రవరి పదిహేను రెండు వేల ఇరవై ఐదు వరకు జరిగే అలహాబాద్ లేదా ప్రయాగ గురించి నేను చదివిన కొన్ని విషయాలు. ప్రయాగ హిందువుల అతి పవిత్ర పుణ్యక్షేత్రాల్లో ఒకటి. శాక్తేయులు అత్యధికంగా ఆరాధించే పుణ్యక్షేత్రాల్లో ఒకటి. సతీదేవి వేలుపడి శరీరం అంతర్ధానమైన ప్రదేశంగా మాధవేశ్వరిగా సతీదేవి, పరమశివుడు కాలభైరవుడుగాను ఆరాధించబడుతున్న ప్రయాగ అంటే నదీ సంగమ ప్రదేశం అని ఒక అర్థం ఉంది. పవిత్ర గంగా, యమున, సరస్వతి నదుల సంగమం అని కూడా అంటారు. అతి పురాతనమైన పవిత్ర ప్రయాగ అంటే ప్రకృష్ణ యాగం, అంటే బ్రహ్మదేవుడు సృష్టిని మొదలు పెట్టడానికి ముందు యాగం చేసిన స్థలంగా చెప్తారు. సప్తమోక్ష పురాణాల్లో ఒకటిగా పురాతన కాలాల నుంచి తీర్థరాజ అని కూడా పిలుస్తారు. దీనికి ముఖ్య కారణం ఏంటంటే మూడు జీవనదుల సంగమం ఇక్కడ ఉండటం, అవి గంగా, యమున, సరస్వతి. సముద్రగుప్తుడు ప్రయాగలో పన్నెండు సంవత్సరాలు నిరంతరాయంగా యజ్ఞాలు నిర్వహించాడంట. ఈ యజ్ఞాల వల్ల ఋషులు, సాధువులు, భక్తులు ఇక్కడ తమ స్థిర నివాసం ఏర్పరచుకున్నారని ఆరు వందల నలభై నాలుగు బీసీలో చైనా యాత్రికుడు హ్యుయాన్ స్వాంగ్ ఈ ప్రదేశం గురించి, త్రివేణి సంగమం గురించి, అనేక ఆలయాల సముదాయాల గురించి, అశోక స్తంభం గురించి వ్రాశాడు. అలానే ఇంకొక ఆసక్తికరమైన విషయం ఏంటంటే పదిహేను వందల డెబ్భై ఐదో సంవత్సరంలో అక్బర్ నదీ మార్గాన ప్రయాగ చేరాడు. ప్రయాగ వైభవానికి మురిసిపోయిన అక్బర్ ఈ నగరానికి తాను కొత్తగా స్థాపించిన మతం దీన్ ఇలా ఇలాహి అనే పేరు కలిసి వచ్చేటట్టుగా అలహాబాద్ని మార్చాడు. ప్రయాగరాజ్ భారతదేశంలోనే చారిత్రాత్మక మరియు పౌరాణిక నగరాల్లో ఒకటి. అద్భుతమైన గతం మరియు వర్తమానం, హిందూ, ముస్లిం, జైనులు, క్రైస్తవ మిశ్రమ సంస్కృతికి ఉన్న నగరం. దీన్ని పవిత్ర రామాయణ భారత ఆధారాలు కూడా ఉన్న నగరంగా చెప్తారు. పద్మపురాణం ప్రకారం చంద్రుల మధ్య సూర్యుడు మరియు నక్షత్రాలు ఉన్నట్లే ప్రయాగ అన్ని తీర్థ ప్రదేశాల్లో ఉత్తమమైనదిగా చెప్తారు. ప్రయాగలో సోమ, వరుణ నది మరియు ప్రజాపతి జన్మస్థలం. మూడు నదుల సంగమం వద్ద ప్రయాగ ఒక విద్యా కేంద్రం. ప్రముఖ సందర్శన స్థలాలైన ఆల్ సెయింట్ కేథడ్రల్, మయూర్ కళాశాల, ఆనంద్ భవన్, చంద్రశేఖర్ ఆజాద్ పార్కు, అలహాబాద్ మ్యూజియం, ఖుస్రూబాగ్, మొఘల్ కోట ప్రయాగ చరిత్రకు నిదర్శనాలు. స్వాతంత్ర సమరయోధులైన శ్రీ లియాఖత్ అలీ పద్దెనిమిది వందల యాభై ఏడులో ఇక్కడి నుంచే నాయకత్వం వహించారని ప్రథమ ప్రధానమంత్రి శ్రీ జవహర్లాల్ నెహ్రూ బాల్యం ఇక్కడే ఆనందభవన్లో గడిపారు. సాహిత్యపరంగా కూడా సుప్రసిద్ధ హిందూ కవులు ఇక్కడ పుట్టినవారే. అలహాబాద్ హస్తినాపుర రాజు అయిన కౌసంబి స్థాపించాడు. రెండు వేల పదిహేడులో కుంభమేళాను యునెస్కో యొక్క ప్రతిష్టాత్మకమైన intangible cultural heritage of humanity జాబితాలో చేర్చారు. నాగరికత కాలం నుండి ప్రయోగ జ్ఞాన విజ్ఞాన రచనలు అందించడం, నేర్చుకోవటంలోని భారతదేశంలోని అత్యంత శక్తివంతమైన ఆధ్యాత్మికత నగరాల్లో గొప్పది. మళ్ళీ పదవ తారీఖున జరిగే కుంభమేళా విశేషాలతో కలుద్దాం.